సూపర్ డిజైన్ అనమాట. మీరు ఎక్కడ చూసినా వెరైటీ డిజైన్ అనమాట. చాలా మంది ఏంటంటే కొంత డిఫరెంట్ కలెక్షన్ అడుగుతా ఉన్నారు కదా, అలాంటి కలెక్షన్లో ఇది ఒక కలెక్షన్ అనమాట. ఒకసారి చూడండి, ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా ప్లఫీగా అయితే ఉంది. ఇదిగోండి చూడండి ఒకసారి ఫ్యాబ్రిక్ జూమిన్లో జారిపోతుందండి, అంత మెత్తగా ఉంది. ఇదిగో చూడండి జూమిన్లో ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి ఎంత బాగా వచ్చిందో. నేను ఎందుకంటే ప్రతి ఒక్కరికి జూమిన్లో చూసుకోమంటున్నాను. ఫ్యాబ్రిక్ అనేది కొంచెం సీనియర్కి కొంచెం ఒక వన్ ఇయర్ నుంచి సిక్స్ మంత్స్ అమ్మే వాళ్ళకి ఫ్యాబ్రిక్ మీద మంచి గ్రిప్ అనేది ఉంటుందండి. వాళ్ళు ఒకసారి జూమిన్లో ఫ్యాబ్రిక్ చూసుకొని ప్రైస్ ప్రైస్ చూసుకోండి, ఎంత బాగా ఇస్తున్నాము అనేది మనకు ఐడియా ఉంటుంది. ఇది చూసారా, వర్క్ అయితే మాత్రం ముద్ద కుట్టులాగా చాలా బాగా ఇచ్చారండి, చాలా సూపర్గా ఉంది. ఇందులో మనకి చాలా వరకు ఆపోజిట్ బ్లౌజ్ కన్నా కూడా సెల్ఫ్ బ్లౌజ్ అనేది చాలా నీట్గాను అఫీషియల్గా అదిరిపోద్ది అనమాట. ఆపోజిట్ బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజే, సెల్ఫ్ బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజే అనమాట. ఇది చూడండి మనకు వచ్చేప్పటికి ఈరోజు రెండు బ్లౌజెస్ చూపించే ఎవరు క్రేజీని బట్టి వాళ్ళు అది పిక్ చేసేసుకోండి. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ అయితే ఇచ్చేసాను. ఇది చూసారు ఎంత బాగుందో, మంచిగా డిఫరెంట్గా అయితే ఉంది శారీ వచ్చేటప్పటికి అదిరిపోయే శారీ అనమాట. డిజైన్ చాలా బాగుంది. ఇంత మల్టీ కలర్లో చాలా రేర్గా వస్తుంది. మళ్ళీ లైట్ కలర్ మీద డార్క్ షేడ్తో అయితే వచ్చింది అనమాట. శారీ అవుట్ఫిట్ అయితే అదిరిపోయింది. ప్రైస్ అయితే సూపర్ ప్రైస్ అయితే ఇచ్చేస్తాం. మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎవ్వరూ మిస్ అవ్వమాకండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్. ప్రైజెస్ కూడా రీజనబుల్లో ఇస్తున్నారు. బయట మార్కెట్ ఇలాంటి కలెక్షన్ ఫైవ్ ఫిఫ్టీ పైన అమ్ముతున్నారు కాబట్టి గుర్తుంచుకోండి, మనం ఇచ్చే ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ అదిరిపోద్ది. ఈ రోజు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకోసం ఒక స్పెషల్ కలెక్షన్. కలెక్షన్ వచ్చేప్పటికి ఇది ఒక సూపర్ అనమాట. ఫ్యాన్సీ లాగా వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి. ఇది జార్జెట్ కానీ ఏది కాదు, కొంచెం ఫ్యాన్సీ లుక్ అయితే వస్తుంది. I mean space silk, జుమ్మిచ్చు అలాంటి ఫ్యాబ్రిక్కి దగ్గరగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మనకి శారీ వచ్చేప్పటికి లైట్ వెయిట్లో వస్తుంది. ఇలా బ్లౌజ్ వచ్చేప్పటికి మంచి థిక్ వర్క్లో అయితే వస్తుందండి. డిజిటల్ ప్రింట్స్తో అయితే వస్తుంది. దట్టు మనకి వచ్చేప్పటికి ఇలా పైపింగ్ బోర్డర్ అయితే వస్తుంది వస్తుందండి. ప్రతి ఒక్క శారీకి వస్తుంది. ఇట్లా చూసారా, శారీకి తగ్గట్టు మనకి ఇట్లా పైపింగ్ బోర్డర్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా కుచ్చులు కానీ ఏవైనా కానీ ఎక్సలెంట్గా అయితే వస్తుంది. శారీ కలర్స్ మ్యాచింగ్ అయితే మాత్రం చాలా పేస్టల్ కలర్స్, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ అవుట్ఫిట్ కూడా అద్దరిపోతుంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుందో ఒకసారి చూసేయండి. చాలా బాగుంది కదండి అవుట్ఫిట్ వచ్చేటప్పటికి పైపింగ్ తో పాటు. చూసా శారీ ఎంత బ్రైట్నెస్ ఉందో, షైనీగా అయితే వస్తుందండి ఫ్యాబ్రిక్. ఈ సీజన్ కి ఇలాంటి పార్టీ వేర్ శారీస్ పండగ స్పెషల్ కలెక్షన్ కింద అనమాట. మీకు మన షాప్ నుంచి మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. టాప్ కలెక్షన్ అనమాట, మంచి సేల్ అవుతుంది. ప్రైస్ వచ్చేప్పటికి ఏంటా అనుకుంటున్నారా? ఓన్లీ ఓన్లీ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రం. Only four one nine rupees మాత్రమే. మార్కెట్లో ఎక్కడా దొరకని ప్రైస్. కావాలంటే మీరే చూసుకోండి. మీకు ఓకే అనిపిస్తేనే మంచి రిప్లై పెట్టండి, కింద కామెంట్ పెట్టండి, లైక్ చేసుకోండి. సూపర్ అనమాట. Super fancy type catalogue work blouse ఈ పండక్కి మీకోసం స్పెషల్ అనమాట. ఓన్లీ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలకి మీ Sri Lokeswari Trends affordable price. Collection వచ్చేప్పటికి చాలా అంటే చాలా స్మూత్ డిజిటల్ ఫ్యాబ్రిక్ కలెక్షన్ అనమాట. ఈ రోజు ఈ కలెక్షన్ మార్కెట్లో ఎవరు ఎవరైనా డిఫరెంట్ ప్రైస్ అయితే ఇస్తున్నా. పక్కా సిక్స్ థర్టీ కట్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా మెత్తగా వస్తుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి చూడండి ఒకసారి, ఎంత ప్లఫీ ప్లఫీగా ఉందో మీరు అసలు చూడండి. బ్లౌజ్ అయితే ఎలా వస్తుంది, ఇదిగోండి. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మనకి ఇట్లా డిజిటల్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్గా అయితే వస్తుంది అనమాట. ఎంత హెవీ ఫ్యాబ్రిక్ అంటే చూడండి, అసలు శారీ అనేది వెయిట్ ఉండదు, మీకు చాలా మెత్తగా అయితే వస్తుందండి. ప్రతి ఒక్క శారీ కూడా సూపర్గా అయితే ఉంటుంది. మార్కెట్లో ఇది వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు నడుస్తుంది. ఈ రోజు మనం ఈ స్పెషల్ కేటలాగ్ మీద ఆఫర్ అయితే ఇస్తున్నాము. కలర్స్ మ్యాచింగ్ అయితే చూడండి, ఇట్లా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుందండి. ఇందులో వచ్చేప్పటికి నా దగ్గర నైన్ వాల్యూమ్స్ అయితే రెడీగా ఉన్నాయండి. నైన్ వాల్యూమ్స్ అయితే ఉంటుంది. ప్రైస్ ఒకటే ఉంటుంది. క్వాలిటీ అనేది డిజిటల్లో అయితే వస్తుంది. చాలా స్మూత్గా వస్తుంది. ఈ క్రిస్మస్కి మీకు స్పెషల్ కలెక్షన్ అని చెప్పాలి. నేను ఈ కలెక్షన్ చూసి ఫీల్ అయ్యి చాలా బాగా అనిపించింది. ఈ కలెక్షన్ అనేది మీరు ఇంటి దగ్గర తప్పకుండా, మనకి ఇక్కడ మార్కెట్లో ఆరు వందల యాభైకి నడుస్తుంది కదా, మీరు ఆ ప్రైస్కి ఇంటి దగ్గర అయితే ఇచ్చేయచ్చు. చాలా అంటే చాలా స్పెషల్ ప్రైస్, మార్కెట్లో ఎక్కడా లేని ప్రైస్ అయితే ఇస్తున్నాను. ఇది మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఓన్లీ నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రం, only four thirty nine rupees మాత్రమే. ఈ ప్రైస్ మీరు మార్కెట్లో ఎక్కడ వినుండరు, చూసుండరు కూడా. అలాంటి స్పెషల్ ప్రైస్ అయితే మీకోసం only only four thirty nine rupees మాత్రమే. ఇందులో మనకి నైన్ వాల్యూమ్స్ ఉందండి. ఏది అవైలబుల్ ఉంటే అది ఇచ్చేస్తాను. ప్రైస్ అయితే సేమ్ వస్తుంది. ప్రతి ఒక్కటి ఎనిమిది శారీస్, ఎనిమిది డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అన్ని dark colours matching, shading patterns అన్నీ ఉంటాయి అనమాట. ఏది చూసినా ఇట్టే అయిపోయేలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. వాల్యూమ్స్ అన్నీ వేయించాను, అన్నీ స్పెషల్గానే ఉంటాయి. మీకు కావాల్సిన రెండు వాల్యూమ్స్, మూడు వాల్యూమ్స్ తీసుకుని ఒక్కసారి కూడా కలవదు. కావాలంటే ఎక్కువ క్వాంటిటీ కావాలన్నా తీసుకోండి. మీరు మ్యారేజెస్ ఉన్నాయి, ఆ పెట్టుబడికి కావాలో తీసుకోండి, చర్చిలో పంచాలా తీసుకోండి, మీకు ఎలా కావాలన్నా తీసుకోండి. ఓన్లీ నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. కలెక్షన్ వచ్చేప్పటికి ఇది మార్కెట్లో ఫుల్ ఫ్లోటింగ్ నడుస్తున్న కలెక్షన్ అనమాట. డార్క్ పేటప్ వచ్చి ఇట్లా మనకి ప్రింటింగ్ స్టైల్ అయితే వస్తుందండి. చాలా సూపర్గా ఉంటుంది శారీ. ఓన్లీ ఈ శారీయే మనకి ఫుల్ ఫాస్ట్ మూవింగ్గా వెళ్తుంది. అలాంటి దాంట్లో ఈ రోజు మనకు వచ్చేప్పటికి వర్క్ బ్లౌజ్ అనమాట. ఈ పండక్కి వర్క్ బ్లౌజ్ చూసారు ఎంత బాగా మెరుస్తుంది అనమాట. మంచి సూపర్ షైనీ అయితే ఉంది, చాలా బాగా వచ్చింది. కట్ వర్క్ అయితే వచ్చింది అనమాట. ఎక్సలెంట్ గా ఉంది. ఎయిట్ శారీస్ వేసి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి అనమాట. ప్రతి ఒక్క శారీ కూడా వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది చూడండి. మనం ఇదే శారీ బయట మార్కెట్లో హెవీ ప్రైజెస్కి చూసాము, మంచి హెవీ వాటికి కూడా కొన్నాం. ఇలాంటి శారీస్ బాగా ఫాస్ట్ ఉంటుందని ఈ శారీస్ మీద మనం ఈ రోజు ఆఫర్ అయితే ఇస్తున్నాం అనమాట. మనం ఇచ్చే ఆఫర్బుల్ ప్రైస్ ఎంత అనుకుంటారా? Only only four double nine rupees మాత్రమే, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి హెవీ క్వాలిటీ అయితే ఇస్తుంది. ఈ వర్క్ బ్లౌజ్ స్పెషల్ వీడియో ఎవరు మిస్ అయినా కూడా మంచి కలెక్షన్ని ఆఫర్బుల్ ప్రైస్ని మిస్ అయినట్టే. కాబట్టి ఎవరు మిస్ అవ్వకుండా చక్కగా స్పెషల్ వీడియోని వాచ్ చేసేయండి. మీరు కావాల్సిన వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇంత కలర్ఫుల్ కలెక్షన్ అయితే ఏ కెటలాగ్లో నుంచి రాదండి. ఎందుకంటే చూడండి ఎంత కలర్ ఉంది, పింక్ ఉంది, రెడ్ ఉంది, మిర్చి రెడ్, ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, వైన్ కలర్ ఉంది. అసలు అన్ని కలర్స్ సూపర్గా అయితే ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్ అనమాట. Only four double nine rupees మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పుడు మరొక సూపర్బుల్ కలెక్షన్ అనమాట. మనకి ఇది వచ్చేప్పటికి ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఫ్యాన్సీ శారీకి ఉన్న క్రేజీ వేరండి. ఇప్పుడు మనకి ఎన్నో బార్డర్ శారీస్ చూస్తాం. ఇది వచ్చేప్పటికి ఫ్లవర్ టైప్లో డిఫరెంట్గా ఫ్లవర్ బార్డర్ లా వచ్చింది. దీంట్లో కూడా మనకి కాపర్ అను మనకి గోల్డ్ ఇలా సిల్వర్ అన్ని బుటీస్ అయితే పేరప్ చేశారు. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క శారీ ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. ఎక్సలెంట్ శారీ అనమాట. పళ్ళు కానీ ఏదైనా కానీ చాలా రిచ్ గా అయితే వస్తుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ లో అయితే వస్తుంది అండి. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
రేర్ కాంబినేషన్ అనమాట. ఈ ఫ్లవర్ శారీస్ అనేది కొంచెం షోరూమ్ కలెక్షన్ అనమాట, డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇదిగోండి, వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో మనకి కలెక్షన్ వచ్చేప్పటికి. మనం ఇచ్చే ప్రైస్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఓన్లీ సర్ప్రైజింగ్ ప్రైస్. ఎవరైనా గెస్ట్ చేసేసి కామెంట్ రూపంలో పెట్టేయండి. ఎంత బాగుందో చూడండి. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి రీజనబుల్ ప్రైస్లో కలెక్షన్ అన్నా కదా, మనకు వచ్చేప్పటికి మార్కెట్లో ఫుల్గా నడుస్తున్న డోలక్ గొల్లభామ అనమాట. ఈ శారీస్ ఎంత క్రేజీ నడుస్తున్నాయో, ఎంత ఫేవరెట్గా నడుస్తుందో మీ అందరికీ తెలిసిందే. చాలా అంటే చాలా మంచిగా నడుస్తున్నాయి. ఈ రోజు ఈ కలెక్షన్ ఎక్సలెంట్గా అయితే చూపిస్తున్నాను. ఎంత బాగుంటుందో చూడండి. అసలు ఈ కలెక్షన్ ఎలా ఉంటుంది, ఏంటి డిజైన్ ఏంటి అనుకుంటున్నారా? అసలు చూడండి, అసలు full full craze and Insta మొత్తం ఒక ఊపు ఊపేస్తుంది అనమాట. శారీ అంత బాగుంటుంది, డిజైనర్ శారీ అనమాట. మనకి ఇలా స్టోన్స్ తోటి డిఫరెంట్ అయితే వస్తుంది. మార్కెట్లో ఎవరి దగ్గర లేదు కలెక్షన్, మన దగ్గర ఉంది. మన దగ్గర కూడా లిమిటెడ్ స్టాక్ మాత్రమే. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎవరు చూసినా మధ్యాహ్నం నేను బేల్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి అసలు హాఫ్ ఆఫ్ the stock అయితే ఫినిష్ అయిపోయింది. అసలు కళ్ళు అసలు ఎక్కడ చూసినా ఇదే ఫోటో అండి. నాకైతే ఒక ఇరవై ముప్పై మంది ఫొటోస్ పంపించుంటారు, ఈ రేపు వస్తుంది ఈ రోజు వస్తుంది అని చెప్తానే ఉన్నాను. ఈ రోజు అయితే మన వీడియోలో మన కస్టమర్ ఎప్పుడైనా సరే ఆన్లైన్ కస్టమర్కి ఫస్ట్ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కటి ఏ కలెక్షన్ వచ్చినా షాప్ విజిట్ చేయలేని వాళ్ళు, చాలా చాలా దూరాలు ఉన్నోళ్ళు, మన దగ్గర మాత్రం ఇంకొకరి దగ్గర తీసుకోని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మన ఈ కలెక్షన్ని కంపల్సరీ మాత్రం ఆ వీడియోలో అయితే కంపల్సరీ పోస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్ వాల్యూమ్ అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది. ప్యూర్ ప్యూర్ జార్జెట్ మీద మనకి ఇలా స్టోన్స్ అయితే వస్తుంది. ప్రైస్ కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే కాంటాక్ట్ చేయండి. సర్ప్రైజింగ్ ప్రైస్ మీకోసం మార్కెట్లో ఎక్కడా లేని ఐటమ్ అనమాట. కదండి ఈరోజు మన వీడియో స్పెషల్ స్పెషల్ మార్కెట్లో ట్రెండింగ్ నడిచే ఐటమ్ కూడా మీకోసం మనం తీసుకొస్తా ఉంటే ఇలా స్పెషల్గా అయితే ఉంటుంది శారీ. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే అప్రోచ్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్కి మీకోసం అందిస్తున్నాను. ఇలాంటి స్పెషల్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మంచి కామెంట్ పోస్ట్ చేయాలి. చక్కగా మీకు వచ్చేప్పటికి మరొక వీడియో తోటి మంచి సూపర్ ఆఫర్స్తో మళ్ళీ కలుద్దామా? Thank you for watching. Bye.